ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి Om Namahshivaya అని కామెంట్ చేయండి. స్నానం చేసే సమయంలో నీటిలోకి ఎలాంటి వస్తువులు వేసుకోవడం వల్ల అదృష్టం, ఐశ్వర్యం, ఆయురారోగ్యాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మన హిందూ ధర్మంలో గంగాజలానికి చాలా పవిత్రత ఉంటుంది. ఎప్పుడైనా పుణ్యనదులకు వెళ్ళినప్పుడు అక్కడ నుండి గంగాజలాన్ని తెచ్చుకుని ఇంట్లో స్నానం చేసేటప్పుడు నీటిలో గంగాజలం వేసుకుని స్నానం చేస్తే సకల పాపాలు తొలగిపోయి మోక్షప్రాప్తి కలుగుతుందని నమ్మకం. అదేవిధంగా మీ పూజ గదిలో గంగాజలాన్ని చల్లుకుంటే మీ పూజ గది పవిత్రంగా ఉంటుంది. ఎర్ర గులాబీ పూలు ఐశ్వర్యానికి సంకేతం. లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన పూలలో ఎర్ర గులాబీలు ఒకటి. కాబట్టి స్నానం చేసే నీటిలో గులాబీ రేకులను వేసుకుని స్నానం చేస్తే లక్ష్మీదేవి సంపూర్ణ ఆశీర్వాదంతో మీ కుటుంబానికి సిరి సంపదలు కలుగుతాయి. మన హిందూ ధర్మంలో పసుపుకు చాలా విశిష్టత ఉంది. అయితే ఇంట్లో స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేస్తే సకల శుభాలు కలుగుతాయి. దుష్టశక్తుల పీడ తొలగిపోతుంది. చర్మ వ్యాధులు కూడా తగ్గుతాయి. ముఖ్యంగా గురుగ్రహ దోషాలు తొలగిపోతాయి. అలాగే ప్రతి వారానికి ఒకసారి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోవాలి. ఇల్లంతా పసుపు నీళ్లు చల్లితే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. మనలో చాలామంది ఎన్నో రకాల అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు ప్రతిరోజు స్నానం చేసేటప్పుడు నీటిలో రెండు తులసి ఆకులు వేసుకుని స్నానం చేస్తే రోగనిరోధక శక్తి పెరిగి మంచి ఆరోగ్యం లభిస్తుంది. అలాగే డబ్బు పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. కుంకుమకు చాలా ప్రాధాన్యత ఉంది. కుంకుమ అంటే లక్ష్మీదేవికి ప్రీతికరం. కాబట్టి స్నానం చేసే నీటిలో కొంచెం కుంకుమ వేసుకొని స్నానం చేస్తే విపరీతమైన ధనలాభం, ఐశ్వర్యం సిద్ధిస్తుంది. అలాగే రాళ్ల ఉప్పుకు చాలా శక్తి ఉంటుంది. రాళ్ల ఉప్పు లక్ష్మీదేవికి ప్రీతికరమైనది. కాబట్టి నీటిలో కొంచెం రాళ్ల ఉప్పును వేసుకుని స్నానం చేస్తే నరదృష్టి సమస్యలన్నీ కూడా వెంటనే తొలగిపోయి మీకు మీ కుటుంబానికి సకల ఐశ్వర్యాలు వరిస్తాయి. మంచి సువాసనలు గల యాలకులు ధనలక్ష్మీదేవిని ఆకర్షిస్తాయి. కాబట్టి ఇంట్లో స్నానం చేసేటప్పుడు నీటిలో రెండు యాలకులను వేసుకుని స్నానం చేస్తే జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలుగుతుంది. మన జాతకంలో ఏదైనా దోషం ఉన్నా, జాతకంలో ఉన్న గ్రహాలు బలహీనంగా ఉన్నా మనల్ని త్వరగా దుష్టశక్తులు ఆకర్షిస్తాయి. కాబట్టి నీటిలో రెండు లవంగాలు వేసుకుని స్నానం చేస్తే దుష్టశక్తుల ప్రభావం తగ్గుతుంది. మీ ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. రావి చెట్టులో త్రిమూర్తులు కొలువై ఉంటారు. కాబట్టి నీటిలో రెండు రావి ఆకులను వేసుకొని స్నానం చేస్తే త్రిమూర్తుల ఆశీర్వాదం వెంటనే కలుగుతుంది. అదేవిధంగా పితృదోషాలు తొలగిపోతాయి.
ముఖ్యంగా శని దోషాలతో ఇబ్బంది పడేవారు ప్రతి శనివారం తప్పనిసరిగా నీటిలో రావి ఆకులు వేసుకుని స్నానం చేయండి. శనిగ్రహ దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. మన హిందూ ధర్మం ప్రకారం మనం స్నానం చేయడానికి కూడా ఒక విశిష్టమైన సమయం ఉంటుంది. ఉదయం సూర్యోదయానికి ముందే అంటే ఉదయం ఆరు గంటల లోపే స్నానం చేస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. మీ కుటుంబానికి కూడా చాలా మంచి జరుగుతుంది. ఉదయం ఐదు నుండి ఆరు గంటల మధ్యలో స్నానం చేస్తే దీన్ని దేవతల స్నానంగా పరిగణిస్తారు. కాబట్టి ఈ సమయంలో స్నానం చేయడం వల్ల సుఖవంతమైన జీవితం లభిస్తుంది. అలాగే ఉదయం ఆరు నుండి పది గంటల మధ్యలో స్నానం చేస్తే ఇది సాధారణ మనుషుల స్నానంగా భావిస్తారు. ఈ సమయంలో స్నానం చేస్తే మానవులకు అదృష్టం పెరుగుతుందని నమ్మకం. అయితే ఉదయం పది దాటిన తర్వాత స్నానం చేస్తే దీన్ని రాక్షస స్నానంగా పరిగణిస్తారు. కాబట్టి ప్రతిరోజు తప్పనిసరిగా పదిలోపే స్నానం చేసేయండి. లేదంటే మీ కుటుంబంలో కష్టాలు పెరుగుతాయి. మిట్ట మధ్యాహ్న సమయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ స్నానం చేయకూడదు. ఇది అనారోగ్య సమస్యలకు దారితీస్తుంది. ఇక మన కుటుంబంపై శివుని ఆశీర్వాదం ఉంటే జీవితంలో ఎలాంటి కష్టాలు ఏర్పడకుండా ఆ శివయ్య మనకు ఇంటిని రక్షిస్తాడు. కాబట్టి శివానుగ్రహాన్ని సులభంగా పొందాలి అంటే నీటిలో బిల్వపత్రాలను వేసుకుని స్నానం చేయండి. శివానుగ్రహం సంపూర్ణంగా లభించి సకల పాపాలన్నీ తొలగిపోతాయి. గణపతికి అత్యంత ప్రీతికరమైన వాటిలో గరిక ఒకటి. గరికతో గణపతిని పూజిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. మరి ఇంతటి పవిత్రమైన గరికను నీటిలో వేసుకుని స్నానం చేస్తే మీ పనుల్లో ఎలాంటి ఆటంకాలు ఏర్పడకుండా మీరు ఎల్లప్పుడూ విజయాలు సాధిస్తారు. తక్కువ సమయంలో అదృష్టాన్ని పొందాలనుకుంటే నీటిలో తమలపాకులు వేసుకుని స్నానం చేయండి. విపరీతమైన అదృష్టంతో పాటు సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఇక మానసిక ప్రశాంతతను కోరుకునేవారు స్నానం చేసే నీటిలో చిటికెడు గంధం పొడి వేసుకుని స్నానం చేయండి. ఒత్తిడి తగ్గి మానసిక ప్రశాంతత లభిస్తుంది. గ్రహ దోషాలు కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా ప్రతి సోమవారం నాడు నీటిలో గంధం వేసుకుని స్నానం చేస్తే శివానుగ్రహం సులభంగా లభిస్తుంది. ఆవు పాలు చాలా శ్రేష్టమైనవి. ఎందుకంటే గోమాతలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నివసిస్తారు. కాబట్టి ఇంట్లో స్నానం చేసేటప్పుడు నీటిలో కొన్ని ఆవు పాలు పోసుకొని స్నానం చేస్తే మీ ఇంటి సంపద అలాగే ఇంటి ఐశ్వర్యం వృద్ధి చెందుతుంది. అలాగే మీ శరీరం కూడా శుద్ధి అవుతుంది. మానసిక ప్రశాంతత కూడా లభిస్తుంది. వైవాహిక జీవితంలో ప్రశాంతత లేకపోతే స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం ఆవు నెయ్యి కలుపుకొని స్నానం చేయండి. వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. అలాగే శారీరక శక్తి పెరుగుతుంది.
మీరు ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉండాలంటే స్నానం చేసే నీటిలో కొంచెం తేనె కలుపుకొని స్నానం చేయండి. మంచి ఆరోగ్యం కలుగుతుంది. మీ చర్మం కూడా కాంతివంతంగా మారుతుంది. ఇక మగవారు స్నానం చేసేటప్పుడు నగ్నంగా స్నానం చేయకూడదు. మగవారి ఒంటి మీద కనీసం ఏదైనా వస్త్రం ఉండాలి. మన జ్యోతిష శాస్త్రాల ప్రకారం నీటిలో జలదేవత ఉంటుందట. కాబట్టి నగ్నంగా స్నానం చేస్తే జలదేవతకు కోపం వచ్చి మీకు కష్టాలు ఏర్పడతాయని నమ్మకం. ఇక వివాహమైన ఆడవారు ప్రతి సోమవారం మరియు ప్రతి శనివారం నాడు తప్పనిసరిగా తలస్నానం చేయాలి. అయితే ఒక్క మంగళవారం రోజున మాత్రం ఆడవాళ్ళు తలస్నానం చేయకూడదు. శనివారం రోజున స్త్రీలు తలస్నానం చేస్తే మీ ఇంటి ఐశ్వర్యం పెరుగుతుందని విశ్వాసం. అదేవిధంగా సోమవారం తలస్నానం చేస్తే ఆడవారి సౌభాగ్యం వర్ధిల్లుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి Om Namahshivaya అని కామెంట్ చేసి ఇలాంటి ఎన్నో వీడియోలు మీరు పొందాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Om Namahshivaya.